నమస్తే అభ్యర్థులారా, DSC preparation twenty twenty ఫైవ్కు స్వాగతం. మన ఛానల్ ద్వారా డిఎస్సి అభ్యర్థుల కోసం అతి తక్కువ ధరకే మెథడ్స్ అండ్ కంటెంట్కు సంబంధించిన క్విక్ రివ్యూకి సంబంధించిన నోట్స్ పీడిఎఫ్ రూపంలో అందిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు తెలుసుకోబోయే టాపిక్స్ ఏంటి, అవి ఎలా పనికొస్తాయి అనే విషయాలు డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కంటిన్యూ చేయండి. ఎందుకంటే ప్రతి టాపిక్ వరుస క్రమంలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాము కాబట్టి వాటికి సంబంధించిన పీడిఎఫ్లపై మరిన్ని ఆఫర్స్ లిమిటెడ్ టైంలో అప్లోడ్ చేస్తాం. కాబట్టి వాటిని మీరు పొందాలంటే ఖచ్చితంగా ఆ టైంలో మీకు నోటిఫికేషన్ రావాలి కదా. సో అందుకని నోటిఫికేషన్ ఆన్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం చర్చించబోయే టాపిక్ మ్యాథ్స్ మెథడ్స్కు సంబంధించింది. ఈ మ్యాథ్స్ మెథడ్ మొత్తం నోట్స్ అనేది అంతా కూడా కేవలం మన డిఎల్ఎడ్లో ఉన్న రెండు అకాడమిక్ పుస్తకాలను రెఫర్ చేసి తయారు చేశాము. ఎందుకంటే అవే స్టాండర్డ్స్ బుక్స్ కాబట్టి అందులో నుంచి అందులో నుంచి మాత్రమే నైంటీ నైన్ పర్సెంట్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. నిజానికి మెథడ్స్ అందరూ ట్రై మెథడ్స్లో భాగంగా మ్యాథ్స్ను కూడా కలిపేస్తారు. దానికంటే ఇలా సపరేట్గా నోట్స్ తయారు చేసుకుని ప్రిపేర్ అవ్వటం చాలా బెటర్. దానివల్ల మనకి ఈ సబ్జెక్ట్లో ఉన్న తాత్విక అంశాలు పూర్తిగా అర్థమయ్యే అవకాశం ఉంది. ఇలా అర్థమైనప్పుడు మాత్రమే మనం క్వశ్చన్స్కి వేగంగా కన్ఫ్యూజ్ లేకుండా ఆన్సర్ చేయగలం. ఈ క్విక్ రివ్యూ నోట్స్ ఎవరికి ఉపయోగపడుతుందంటే, ఇప్పటికీ నోట్స్ ప్రిపేర్ చేసుకోకుండా గంటలు గంటలు మెటీరియల్స్ను చదివే వారందరికీ కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుంది. అందులో మరీ ముఖ్యంగా కోచింగ్ కంప్లీట్ చేసుకుని రివిజన్ చేసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎక్కువగా మెటీరియల్స్ ఎక్కువ చదువుతుంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు ఏ కోచింగ్ లేకుండా సొంతంగా ఈ పబ్లికేషన్స్ లేదా మెటీరియల్స్ తీసుకొని చదువుతున్న వాళ్ళందరికీ కూడా ఈ మెటీరియల్ అనేది మనం తయారు చేసినటువంటి నోట్స్ అనేది ఖచ్చితంగా బాగా ఉపయోగపడుతుంది. స్టడీ హాల్కి వెళ్ళి రోజు చదువుకునే వాళ్ళకి కూడా ఈ మెటీరియల్ మన నోట్స్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన నోట్స్ అనేది చాలా సూక్ష్మంగా ఉంది. దీన్ని అతి తొందరగా చదువుకునేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేసుకెళ్ళొచ్చు. విలేజెస్లో చదువుకుంటున్న గృహిణులు తొందరగా సిలబస్ను కంప్లీట్ చేయడానికి ఇది అనువుగా ఉంటుంది. రివిజన్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా మీ రివిజన్ను వేగవంతం చేసి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. గణితం బోధనా ఉద్దేశాలు లక్ష్యాలకు సంబంధించి ఈ టాపిక్ ఇది. ఇందులో గణితాన్ని మనం ఎందుకు బోధించాలి, అవగాహన చేసుకోవడానికి ప్రయత్నిద్దాం, దానికి సంబంధించి ఒక టేబుల్ ఉంది. ఇది ఫస్ట్ ఇయర్లో ఉంది.
తర్వాత గణిత విలువలు, గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు మొత్తం ఈ టాపిక్ అంతా మొత్తం కూడా ఒకే పేజీలో ఉంది. గణిత బోధన ఉద్దేశాలు, లక్ష్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు మొత్తం ఈ టాపిక్ అంతా కూడా ఒకే పేపర్లో మనకు క్లియర్గా ఉంది. సెకండ్ ఇయర్, ఫస్ట్ ఇయర్ కలిపి కూడా కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీగా ఇందులో రాసినాను. స్పష్టీకరణలు, బోధనా లక్ష్యాలు, విద్యా లక్ష్యాల వర్గీకరణకు సంబంధించి ఇందులో జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం ఇవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత సవరించిన బ్లూమ్స్ నమూనా, సవరించిన బ్లూమ్స్ జ్ఞానాత్మక రంగ వర్గీకరణ దీనికి సంబంధించి ఉంది. తర్వాత తరగతి గదిలో బోధనా లక్ష్యాలు, దానికి సంబంధించి జ్ఞానం, అవగాహన, వినియోగించుట, నైపుణ్యాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇలా గణిత బోధనా పద్ధతుల్ని మొత్తం టాపిక్ని కేవలం ట్వంటీ పేజెస్లో క్లియర్గా పొందుపరిచి మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇలా మెథడ్లో రోజుకి ఒక టాపిక్ను సిక్స్ డేస్లో మొత్తం కంప్లీట్ చేసే విధంగా వీడియోస్ అప్లోడ్ చేస్తాం. అయితే వీటి ప్రైస్ విషయాల్లోకి వెళ్తే ఇప్పుడు చూపించిన టాపిక్ కేవలం మూడు రూపాయలు మాత్రమే. ఈరోజు ఈ సింగిల్ టాపిక్ సంబంధించి మీరు తీసుకోవాలనుకుంటే ఈరోజు మాత్రమే పర్చేస్ చేయవచ్చు. లేదా మొత్తం మ్యాథ్స్ మెథడ్ కావాలనుకుంటే మొత్తం ట్వంటీ రూపీస్తో మీరు ఈ మ్యాథ్స్ మెథడ్ మొత్తాన్ని కూడా పర్చేస్ చేయవచ్చు. ఇప్పుడే కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పంపించండి. రేపు ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.